నమస్కారం. గతంలో ఒక నాయకుడి పేరు మీద నినాదాలు ఉండేవి. ఎలాగూ జై ఇందిరమ్మ, జై రాజీవ్ గాంధీ, జై ఎన్టీఆర్, జై కరుణానిధి, జై మమతా బెనర్జీ, ఇట్లా ఆ పార్టీ అధినాయకుడి పేరు మీదే ఉండేవి. రాను రాను రాజకీయాలలో పరస్పర విరుద్ధ ప్రణాళికలు ఉన్నటువంటి, సిద్ధాంతాలు ఉన్నటువంటి పార్టీలు ఎదుటి పార్టీని ఎదుర్కోవడానికి చేతులు కలిపేసి ఎన్నికల్లో పోటీ చేస్తుంటే కార్యకర్తలు అయోమయం పాలవుతున్నారు, గందరగోళ పరిస్థితుల్లో ఉంటున్నారు, ఎన్ని పార్టీలు జెండాలు మోయాల్సి వస్తుందో అని భయపడుతున్నారు. ఉదాహరణకు మన Pawan Kalyan బాబు గారే ఉన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ జెండా మోయించారు, భారతీయ జనతా పార్టీ జెండా మోయిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ జెండా మోయిస్తున్నారు, కమ్యూనిస్టుల జెండా మోయించారు, చాలా జెండాలు మోయించారు ఆయన జన సైనికులతోటి, వీర మహిళలతోటి. తెలుగుదేశం అధినేత Chandrababu నాయుడు గారు టీఆర్ఎస్ జెండా, కారు జెండా మోయించారు, భారతీయ జనతా పార్టీ జెండా మోయించారు, కత్తి సుడువులు, కత్తి సుత్తి కంకి కొడవలి జెండాలు మోయించారు, కాంగ్రెస్ జెండా కూడా మోయించారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ జెండా మీదే గెలిచారనిలేండి Chandrababu నాయుడు గారు చంద్రగిరి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఆ జెండా మోయించారు. ఇప్పుడు నినాదాల దగ్గరకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. జై చంద్ ఎన్టీఆర్, జై Chandrababu, జై లోకేష్, మూడు పేర్లు చెప్పాలి అక్కడ. దాంతోపాటుగా జై Pawan Kalyan అని కూడా అనాలి, నాలుగు పేర్లు చెప్పేయాలి. జై ఎన్టీఆర్, జై జై Chandrababu, జై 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 లోకేష్ బాబు, జై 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 Pawan Kalyan అని అరవాలి. గొంతు పోతుంది పాపం వాళ్ళకి, అరిచి గావు కేకలు పెట్టేసరికి గొంతు పోతుంది, జెండాలు మోసేసరికి వీపు బరువెక్కిపోతుంది. సరే, స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో Chandrababu నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళిన Pawan Kalyan గారు పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత లోకేష్ బాబుతో కలిసి సమన్వయ కమిటీలు వేసుకుంటున్నాము, తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ కలిసే పోటీ చేస్తాయని చెప్పారు. కలిసి పోటీ చేస్తూ జాయింట్ మేనిఫెస్టో విడుదల చేస్తామని చెప్పారు. ఆ తర్వాత ఒకటి రెండు మీటింగులు Pawan Kalyan గారు నిర్వహించారు. ఇప్పుడుకొచ్చి ఒక ఇతమిద్దంగా జాయింట్ మేనిఫెస్టో ఇవ్వలేకపోయారు. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారేమో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. భీమిలిలో ఐదు లక్షల మందితోటి సిద్ధం, నేను సిద్ధం, నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి అని ప్రకటిస్తూ ఆయన యుద్ధభేరి మోగించేశారు, సమరభేరి మోగించేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళేమో సమన్వయ కమిటీలు వేసామన్నారు. ఆ సమన్వయ కమిటీల్లో తెలుగుదేశం Janasena పార్టీ కార్యకర్తలు చాలా నియోజకవర్గాల్లో కొట్టుకున్నారు, కుర్చీలు గిరాటేసుకున్నారు, మైకులు ఎరగొట్టేశారు, రసాభసాగా మారింది, రచ్చరచ్చగా మారిపోయింది. ఆరు నెలల ముందు అభ్యర్థులను ప్రకటిస్తాన్న Chandrababu నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉండటం వల్లనో లేకపోతే అనారోగ్య కారణాల వల్లనో కంటికి ఆపరేషన్ వల్లనో ఏ ఏ కారణాలైతే ఏమి అభ్యర్థులను ప్రకటించలేకపోయారు ఆయన. అటు చూస్తేనేమో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారేమో దాదాపు నాలుగు లిస్టులు విడుదల చేశారు. యాభై మంది అభ్యర్థుల్ని ప్రకటించేశారు శాసనసభకి, పది లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. Janasena TDP కలిసి కార్యకర్తలను గందరగోళంలోకి నెట్టేశాయి. TDP కి ఎన్ని సీట్లు, జనసేనకి ఎన్ని సీట్లు అన్నది ఈ రోజు దాకా తేలలేదు. అయితే రా కదలి రా సభలు నిర్వహిస్తున్నటువంటి Chandrababu నాయుడు గారు రెండు మూడు నాలుగు ఐదు నాలుగు ఐదు తారీఖుల్లో తాత్కాలిక విరామం ప్రకటించారు. Pawan Kalyan గారితో సమావేశమై ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎక్కడ పోటీ చేయాలి అనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. ఇక్కడ Chandrababu నాయుడు గారు పవన్ కళ్యాణ్ని సంప్రదించకుండానే మండపేట, అరకు శాసనసభ నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించేశారు. చిర్రెత్తుకొచ్చిన Pawan Kalyan గారు నువ్వేనా ప్రకటించేది, నేను ప్రకటిస్తానని రాజానగరం, రాజోల్లో శాసనసభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేశారు. ఆయన ఇద్దరు అభ్యర్థులను ప్రకటించేశారు. నిన్న మొన్నటి దాకానేమో భారతీయ జనతా పార్టీ కలిసి వస్తుందేమో, అధిష్టానం అనుమతిస్తుందేమో, అయోధ్యలో రామ మందిరం సాక్షిగా చాలామంది సాక్షిగా భారతీయ జనతా పార్టీ పొత్తు కోసం ఎదురు చూసినటువంటి Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ఆ పార్టీ పొత్తుకొచ్చే సమస్య లేదనుకుని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. రేపో మాపో ఇద్దరు సమావేశమవుతారు. గతంలో కూడా నాలుగు నాలుగు గంటలు, మూడు మూడు గంటలు చర్చించుకున్నారు. జైల్లో కూడా గంటల తరబడి చర్చలు జరిపారు. ఇప్పుడు ఒక కొలుక్కు వస్తుందేమో చూద్దాము. పాపం పచ్చ తమ్ముళ్ళకి, పచ్చ మహిళలు, జన సైనికులు, వీర మహిళల మధ్య ఎన్ని తగువులు జరుగుతాయో, ఎక్కడెక్కడ రసాభాస అవుతుందో, ఎక్కడ రచ్చ జరుగుతుందో మనం చూద్దాం. లోకేష్ ఎక్కడ పోటీ చేస్తాడు, Chandrababu ఎక్కడ పోటీ చేస్తాడు, బాలకృష్ణ గారు ఎక్కడ పోటీ చేస్తాడు, Pawan Kalyan గారు ఎక్కడ పోటీ చేస్తారు, ఇది కూడా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తారని మనం అనుకుందాం, ఆశిద్దాం. కొన్ని స్థానాల్లో TDP కి జనసేనకి ఇద్దరికీ కూడా ఆ నియోజకవర్గాల్లో బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు. అక్కడ రచ్చ జరిగే అవకాశం ఉంది. కార్యకర్తలు ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటారా లేక ఒకళ్ళనొకళ్ళు ఓడించుకుంటారా అన్నది కూడా గమనించాల్సిన విషయం. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ని మాత్రం Chandrababu నాయుడు గారు అండ్ టీం ఓడిస్తుంది. ఆయన్ని శాసనసభలో అడుగు పెట్టనివ్వదు. గతంలో గాజువాక, భీమవరం రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓడిపోయారు ఆయన. మరి ఈసారి కూడా రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తారా, ఒక నియోజకవర్గంలోనే పోటీ చేస్తారా అన్నది ఇంకో నాలుగైదు రోజుల్లో తెలిసిపోవచ్చు. రేపో మాపో జరిగే Pawan Kalyan Chandrababu చర్చల అనంతరం ఒక భారీ బహిరంగ సభ తెలుగుదేశం Janasena కలిసి భారీ బహిరంగ సభ నిర్వహించాలని ప్రయత్నాలు చేస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. ఆ మేనిఫెస్టో ఏదైతే ఉమ్మడి మేనిఫెస్టో ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చాలా సమయం తక్కువ ఉన్నది.
గతంలో Chandrababu నాయుడు గారు ఆరు వందల పైచిలకు హామీలతోటి ఒక మేనిఫెస్టో పెట్టారు. అందులో అరవై హామీలను కూడా అమలుపరచలేకపోయారు. అది ఆ మేనిఫెస్టోని వెబ్సైట్లో నుంచి కూడా తీసేశారు, ప్రజలు ప్రశ్నలు అడుగుతారని. మేమిద్దరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడుపుతాము, ఆర్థిక వ్యవస్థని ఎలా గాడిలో పెడతాము, సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తాము, ప్రజలకి నాణ్యమైన విద్య వైద్యం ఎలా అందిస్తాము అని చెప్పడంలా. అవి చెప్పకుండా జగన్మోహన్ రెడ్డిది అరాచక పాలన, జగన్మోహన్ రెడ్డిది రాక్షస పాలన, జగన్మోహన్ రెడ్డిది నియంత పాలన అని గావు కేకలు పెడుతున్నారు. అంత తప్పితే మేము ఏం చేస్తామన్నా చెప్పట్లా. గతంలో చేసిన తప్పులకి క్షమాపణ కూడా అడగడంలా ఈ Janasena పార్టీ నాయకుడు Chandrababu Chandrababu గారు, Janasena పార్టీ నాయకుడు Pawan Kalyan గారు, తెలుగుదేశం పార్టీ నాయకుడు నాయకులు Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, వీళ్ళు కూడా ప్రజలకి క్షమాపణ చెప్పడంలా గతంలో చేసిన తప్పులకి. వాళ్ళల్లో ఇంకా కూడా పశ్చాత్తాపం అనేది వచ్చినట్లుగా కనపడడం లేదు. అధికార మదంతో విర్రవీగారు, అహంకారంతో విర్రవీగారు అధికారంలో ఉన్నప్పుడు. అధికారంలో నుంచి దిగిపోయిన తర్వాత కరోనా పేరు చెప్పేసి రెండు సంవత్సరాలు అసలు తెలుగు ప్రజలకు కనపడలేదు. తర్వాత నుంచి అక్రమ కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు అంటూ అరాచక పాలన అంటూ ఓళ్ళమ్మడబడి తిరిగేస్తున్నారు. బట్ నిజంగానే డాక్టర్లు ఒక యాభై రోగాలు నలభై రోగాలు రాసినా సరే, వాటికి చికిత్స అవసరమని రాసినా సరే, అంబులెన్స్ వెనకాల ఉండాల్సిందే, ఆయన వెనకాల తిరుగుతూ ఉండాల్సిందని చెప్పినా సరే, కంటికి ఆపరేషన్ చేయించుకున్నా సరే, కాలికి బలపం కట్టుకుని Chandrababu నాయుడు గారు తిరిగేస్తూ రోజు జగన్మోహన్ రెడ్డి మీద దుమ్మెత్తిపోస్తున్నారు. అన్ని అసత్యారోపణలు చేసేస్తారు. వాళ్ళకి కొత్తగా స్టార్ క్యాంపెయినర్ ఇంకో ఆవిడ కూడా, షర్మిలమ్మ గారు కూడా తయారయ్యారు. ఆవిడ కూడా అసత్యారోపణలు చేయడం మొదలెట్టారు. బట్ తెలుగు ప్రజలు అమాయకులు కాదు, చైతన్యవంతులు. వీళ్ళు చేసే అసత్య ప్రచారాల్ని నమ్మే స్థితిలో లేరు. కనుక ఎప్పటికైనా సరే ప్రజలకి ఏ రకంగా సేవ చేస్తాము, చేయదలుచుకున్నాము, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పదంలో నడిపిస్తాము, నడిపించగలము, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎలా తీసుకురాగలము, ఏ రకంగా అయితే తీసుకురాగలుగుతాము, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని ఎలా ఆపగలుగుతాము అనే దాని మీద దృష్టి సారించి ప్రజలకి అవి వివరిస్తే బాగుంటుంది. కానీ ఎంతసేపు అరాచక పాలన, అక్రమ పాలన, అవినీతి పాలన, రాక్షస పాలన అంటే బాగలేదు, ప్రజలు నమ్మడం లేదు. సో ఏదేమైనా ఇరవై ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరిగే ఎన్నికల్లో ఆయన సింగిల్గానే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్గానే పోటీ చేయద చేయబోతోంది. ప్రతిపక్షాల తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ వీటిలన్నిటికంటే కూడా ఆయన వంద అడుగులు ముందున్నారు, వీళ్ళు వంద అడుగులు వెనుకున్నారు. ఎన్నికలకి ఇంకా అరవై రోజులు కూడా లేదు, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. అయినా తెలుగుదేశం Janasena కీచులాట్లోనే ఉన్నది. ఇంకా వాళ్ళ లిస్టు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు Janasena మీద తిరగబడతారా, Janasena వాళ్ళు తిరగ తెలుగుదేశం మీద తిరగబడ తిరగబడతారా అనేది చూడాల్సిందే. జై హింద్.